నమస్తే అండి.
నమస్తే బే.
మీ పార్టీ నాయకుడు జగనన్న ఎందుకు ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టలేదు, కారణం ఏమంటారు?
కారణం ఏమి అంటే ప్రెస్ మీట్లు 2-3 ప్రెస్ మీట్లు అయితే పెట్టినాము, బాగానే అంతా ప్లాన్ చేసినాము. కరోనా టైంలో ప్రెస్ మీట్ పెట్టినాము, సరే అది కుదరలా. సరే మళ్ళా కూడా ఏరేటి మళ్ళీ రకరకాలైన కెమెరాలు పెట్టినాము, రకరకాలుగా చేసాము. చేసినా కూడా మావాడు ఏంటంటే రికార్డ్ చేసి మళ్ళీ లైవ్ వదిలినాము 2 ప్రెస్ మీట్లు. దాంట్లో కూడా చాలా దెబ్బతిన్నాం, మా పార్టీకి కూడా డ్యామేజ్ జరిగింది దాంతో. అందుకని చెప్పి మేము ప్రెస్ మీట్లు పెట్టము. ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా ముందు మా వదిన చెప్పాలా, ఏం చెప్పాలన్నా కూడా. మా వదిన ఇప్పుడు మళ్ళీ ఇన్ని బిజ్జలను పెట్టుకున్నాం, బ్రోకర్ గాడు ఉన్నాడు కదా, బిజ్జలు అనేది మా అన్న బ్రోకర్ అన్న అంటూ ఉంటారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మాకు ఆయన దేవుడితో సమానం బిజ్జలు అంటే. అందుకని చెప్పి ఆయన ఇంట్లో పిలుచుకొని మా వదిన చెప్తుంది. ఈ మా వాడికంటే మా వాడు చెప్పలేడులే, మా వాడు మాట్లాడలేడు, మా వాడు చెప్పలేడు, అదేరే సంగతే.
బిజ్జలు అంటే ఎవరన్నా?
బిజ్జలంటే బిజ్జలే, బిజ్జలంటే బిజ్జలే. ఆ బిజ్జలు వచ్చాడా, బిజ్జలు వచ్చితే ఆ బిజ్జలతో చెప్తుంది మా వదిన, ఇది ఇది మాట్లాడాలి నువ్వు, ఇయే మాట్లాడాలి అని చెప్పి. ఇంకా మా అన్న మాట్లాడలేనోడు పాపము, ఆ నోరు లేని బిడ్డ, అమాయకుడు, వీడు మాట్లాడలేడు. అందుకని బిజ్జలు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మీరు ఎక్కడైనా చూడండి, ఏ సంఘటన జరిగినా కూడా మా అన్న రాడు బయటికి, బిజ్జలు వచ్చాడు. ఎందుకంటే మా అన్నకు అంత ఇది లేదు. మనం ఏదన్నా చెప్పినా కూడా మా వాడు ఒకపారి చూసి చదువురా పేపర్ అన్నా కూడా చదవలేడు పాపము. ఆ విధంగా సరే నీకెందుకు లేబ్బే ఇన్ని, మేమేదో మా ఎగసార్లు మేము పడుతున్నాము,
మరి first class student, degree first class, inter first class, 10th first class అన్నారు.
సరే మేము కాపీ చేసాము, పరీక్ష పేపర్లు దొబ్బేసామన్నా మేము రాసాము, అవన్నీ నీకెందుకులే నువ్వు, అరే నువ్వు ఇట్లాంటి అవులే మాటలు ఈ ఇట్లాంటి ప్రశ్నలు అడగాకబే, ఏదో మా బాధలు మేము పడుతున్నాము, మా వదిన ఏదో చూసుకుంటుంది ఆయన భద్రంగా, మొన్నగాళ్ళు లండన్కి పోయి వచ్చినాము, ఏదో డోసు పెంచుకొని వచ్చినాం, పెంచుకోవచ్చినా కూడా పని చేయలే అవి కూడా, ఇంకా మళ్ళీ పోవాల్సింది, ఇంకా దగ్గరికి వచ్చాంది టైము, చూద్దాం 2-3 నెలలు అయ్యే మాత్రలు తిందామని అనుకుంటున్నాడు. 2-3 నెలలు ఆ మాత్రలు వాడి కుదరకుంటామంటే ఒకటే పారు పోతాం అంతే. ఏమి ఇట్లాంటి అడగాక నువ్వు క్వశ్చన్లు గిచ్చన్లు మాకు ఎందుకు ఊరికే ఈ తలకాయ నొప్పులు లేనిపోయినట్టు స్వామి.